సత్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో లాలా చెరువు హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న జడ్పీహెచ్ స్కూల్ మండల పరిషత్ ప్రైమరీ స్కూల్లో పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పిస్తూ స్కూల్ స్టూడెంట్స్తో కలిపి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. సత్య చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు స్కూల్ స్టాఫ్తో సమావేశం నిర్వహించి పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించారు. సత్య చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు తుమ్మా రవి మాట్లాడుతూ ప్రపంచ ప్రజలందరికీ ప్రాణాధారమైన ఆక్సిజన్ ఎక్కువగా పెరగాలంటే మొక్కలు పెంచటం అత్యవసరమని, భావి భారత పౌరులైన స్టూడెంట్స్ అందరూ కూడా మొక్కలను పెంచి సంరక్షించాలని సూచించారు. Trust icon Tamma Satyanarayana, school H M Ramesh, secretary ఉపాధ్యాయుల శ్రీరామ్మూర్తి, వర్కింగ్ ప్రెసిడెంట్ జాస్తి అనంతలక్ష్మి, ట్రెజరర్ జాస్తి నాగేశ్వరరావు, assistant secretary Sastry, executive committee incharge Bharadwaja, సభ్యులు రఘువీర్, శ్రీనివాస్ బల్లారి, చిలుకూటి పోసయ్య, కోమటి వెంకట్రావు, తుల్లి పద్మావతీదేవి, మొకరాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మా పనసయ్యతో ఫోటో తీయచ్చు కదా సార్, ఆయన అన్ని నాటారు సార్.
ఉమ్?
పనసయ్య సార్.
ఏది నీది వీడియో తీసాను కదా, ఎక్కడా
తెగ ఫీల్ అయిపోతుందండి బాబు. పనసయ్య మొక్కలు వీళ్ళకి కాదండి, పనసయ్య మొక్కలు వేసాడంట.
తీసాను?
తనకు తీయలేదు బాగా.
ఏది ఏడి ఏడి
వెళ్ళి రమ్మని, వెళ్ళి పనసయ్య రమ్మని.
పంచండి రమ్మను.